హమాలి union May Day, May Day, May Day, May Day. కార్మిక ఐక్యత, కార్మికుల ఐక్యత.
గుండెల్లోన పోయిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
AITUC ఆధ్వర్యంలో ఘనంగా మేడే ఉత్సవాలు. పాల్గొన్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, AITUC రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి ఎం నరసింహ. కార్మిక వర్గం తమ హక్కుల సాధన కోసం 139 సంవత్సరాల క్రితం పోరాడి 8 గంటల పని విధానాన్ని తీసుకురావడం జరిగిందని, ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను మార్చే ప్రయత్నం చేస్తున్నదని, దానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం చేసే అన్ని పోరాటాల్లో అండదండగా ఉంటామని సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ పేర్కొన్నారు.
కార్మిక సంఘం ప్రెసిడెంటు వారికి అనునిత్యం కార్మికుల సమస్యలు, వారి అవసరాలు పరిష్కారం చేస్తున్న ఒక గొప్ప నాయకుడు మన నరసింహన్న గారికి, అదే మాదిరిగా నా కార్మిక సోదరులు సోదరుమణులందరికీ, విచ్చేసిన మీడియా మిత్రులకి హృదయపూర్వకంగా నమస్కారం మరియు అందరికీ మేడే శుభాకాంక్షలు. ఈరోజు వెట్టి చాకిరీకి విముక్తిని, కార్మికుల హక్కుల కోసం చేసిన పోరాటాలకు నిదర్శనం ఈ మేడే. మేడే అనగానే అందరికి గుర్తొచ్చేది ఏంటంటే, కార్మికులు ఈరోజు సంతోషంగా హాలిడే తీసుకొని వాళ్ళ హక్కుల గురించి, వారి జీవితం గురించి మాట్లాడుకొని ఉండడానికి గవర్నమెంట్ కూడా హాలిడే ఇచ్చింది. ఈ మేడే రావడానికి అనేక మంది పోరాటాలు చేసిరు, అనేక మంది పోలీసుల ద్వారా మరణించడం కూడా పడ్డది. వారి త్యాగాల ద్వారానే ఈ మేడే సాధించుకున్నాం. ఈ సాధించుకున్న మేడేని, ఈ కార్మికుల హక్కులు సాధించుకున్నాం. హక్కులు సాధించుకున్న దాన్ని ఇందాకనే మన నరసింహ గారు చెప్పినట్టు బీజేపీ వాళ్ళు కేవలం వాళ్ళ యొక్క ప్రభుత్వం బడాబాబులకే న్యాయం చేసే విధంగా, లబ్ధి చేకూర్చే విధంగా ఉంది. ప్రపంచంలో, మన రాష్ట్రంలో, మన కంటోన్మెంటే కాదు, మన దేశంలోనే కాదు, ప్రపంచంలో వీళ్ళు లేకుంటే ప్రపంచంలో ఈ నిర్మాణాలే లేవు. ఇంత పెద్ద ఇల్లు అయినా, ఇంత పెద్ద పెద్ద మేడాలు కట్టాలైనా కూడా వీళ్ళు పని చేయకుంటే దానికి బలము లేదు, అది నిర్మాణం పూర్తి కాదు. వీరు ఎంతో కష్టం పడితే అది నిర్మాణాలు ఉంది. ఈ రోజు మనం ఏది చూసినా కూడా, ఎన్ని మిషన్లు వచ్చినా కూడా, ఎన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చినా కూడా మ్యాన్ పవర్ లేనిది డెవలప్మెంట్ లేదు, ఏది కూడా నిర్మాణం లేదు. అలాంటి దాన్ని వాళ్ళు 8 గంటలు కావాలని ఆ రోజు కొట్లాడితే 1923లో 20 అనేక సంవత్సరాల పోరాటంతో స్వతంత్రం రాకముందు నుంచే వీళ్ళకి హక్కులు వచ్చింది. మేడే వచ్చినాక అలాంటి దాన్ని ఇప్పుడు మోదీ గారు 12 గంటలు పనిచేయాలంటే ఆయన వాళ్ళ ఆలోచన వీళ్ళ పట్ల ఏముందనేసి యావత్ భారతదేశంలో ఉన్న కార్మికులు ఆలోచించాల్సిన పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు మిషన్లే కాదు, వీళ్ళు మనుషులు. మనుషులను గుర్తించి వారికి కూడా 8 గంటలే నడుస్తా పని చేస్తట్టు చూడాలి. మీరందరూ కూడా దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సోదరులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే బీజేపీ వాళ్ళు అటెన్షన్ డైవర్సేషన్ విధంగా వేరే వేరే ఏమో తీసుకొచ్చి అన్ని విధంగా స్విచ్లు పెట్టి వర్గాల వారిగా విడదీసి వారి పబ్బం కట్టుకుంటున్నారు. కానీ సామాన్యుల సమస్య, సామాన్యుల బాధ గురించి వాళ్ళకి ఏం పట్టింపు లేదు. కాబట్టి
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. May Day, May Day. Secunderabad cantonment board contract కార్మికుల ఐక్యత, సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. May Day, May Day.
AITUC రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి నరసింహ మాట్లాడుతూ కార్మిక వర్గం ఎన్నో పోరాటాలు చేసి స్వాతంత్రానికి ముందు నుంచి కార్మిక చట్టాలను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం 44 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో యజమానులకు అనుకూలంగా ఉండే పద్ధతుల్లో 4 కోడలను తీసుకురావడం జరిగిందని, దానికి వ్యతిరేకంగా మే 20న దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఐక్యంగా సమ్మెకు పిలుపునివ్వడం మోడీ ప్రభుత్వానికి చెంపపెట్టు అని వారు పేర్కొన్నారు.
ఏర్పాటు చేయాలి. తద్వారా వాళ్ళకి పిఎఫ్, ఈఎస్ఐ, వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్ రావడానికి, అదేవిధంగా పెన్షన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ చట్టాలను తీసుకురావాలని చెప్పి భవిష్యత్తులో కార్మిక హక్కుల పరిష్కారం కోసం AITUC తరఫున ఈ మేడే స్ఫూర్తితో పోరాటం చేయడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. యాక్చువల్ గా ఇక్కడ బోయినపల్లి మార్కెట్ లో పనిచేస్తున్నటువంటి హమాలీస్ పర్ఫెక్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ లైసెన్స్ ఉన్న వాళ్ళే పనిచేస్తా ఉన్నారు. లైసెన్స్ లేని వాళ్ళంటే మీకు కూడా తెలుసు, అంటే కిరాయి దుకాణంలో ఉన్న వాళ్ళకు అది వాళ్ళకి లైసెన్స్ వస్తేనే వీళ్ళకి లైసెన్స్ వస్తుంది, సేటుకు లైసెన్స్ వస్తేనే హమాలికి లైసెన్స్ వస్తుంది. లైసెన్స్ ఉన్న వాళ్ళు అందరూ ప్రాపర్ గా ఉన్నారు. ఎట్లయితే అది మేము చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మేము మేడే సందర్భంగా కార్మిక సోదరి సోదరిమణులందరికీ, అదేవిధంగా పత్రికా మీడియా సోదరి సోదరులందరికీ కూడా AITUC రాష్ట్ర సమితి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మేడే 139 సంవత్సరాల క్రితం కార్మిక హక్కుల కోసం మేడే ఏర్పాటు చేయడం జరిగింది. 8 గంటల పని విధానం కోసం మేడే ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ప్రస్తుతం కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఈ 8 గంటల పని విధానాన్ని మార్చి 12, 14 గంటల వరకు చేసుకోవచ్చు అనే పద్ధతుల్లో కార్మిక చట్టాల్లో మార్పులు తీసుకురాబోతుంది. 4 లేబర్ కోడ్లను తీసుకురాబోతుంది. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, 44 కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని చెప్పి మే 20 తారీఖున మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె కూడా ఈ మేడే స్ఫూర్తితో చేయబోతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బోయిన్పల్లి market committee chairman Anand Babu, vice chairman DB Devender, cantonment మాజీ ఉపాధ్యక్షులు జంపన్న ప్రతాప్, శాసనసభ్యులు శ్రీ గణేష్ జెండా ఆవిష్కరణ చేశారు. వీరితో పాటు హమాలీ యూనియన్ నాయకులు N Ellaiah, D Raju, Rajaiah, cantonment union నాయకులు బి వెంకటస్వామి, ధనంజయుడు, నాగరాజు, ప్రసాద్, శేఖర్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.